గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ వీడియో నా ఛానల్ ఫాలో అయ్యే మిడిల్ క్లాస్ మహిళల కోసం చేస్తున్నాను. అలాగే ఎవరైనా అత్తగారు, భర్త గారు అలాంటి వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తుంటే సహృదయంతో నన్ను అర్థం చేసుకోండి. అవగాహన కలిగించడం కోసం ఈ వీడియో అండి, విమర్శించడం కోసం కాదు. ఇప్పుడు మనకి యూట్యూబ్ ఓపెన్ చేస్తే కుప్పలు తెప్పలుగా వంటల ఛానల్ కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇల్లు సర్దుకోండి, శుభ్రం చేసుకోండి, ఫ్రిడ్జ్ సర్దుకోండి, చీరలు, బట్టలు అవన్నీ కూడా ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా యూట్యూబ్లో విపరీతంగా చూపిస్తున్నారు. ఈ ఛానల్స్ వల్ల ఉపయోగం ఏమైనా ఉందా అంటే 100కి 200% ఉపయోగంగా ఉందండి. చాలా ఉపయోగకరంగా ఉంటాయి ఆ వీడియోస్ అన్నీ కూడా. ఉదాహరణకి పెళ్లి కావాల్సిన అమ్మాయి, లేదంటే కొత్తగా పెళ్ళైన అమ్మాయి, లేదంటే బ్యాచిలర్స్, లేదా దక్షిణాది వంటకాలు ట్రై చేయాలనుకునే ఉత్తరాది వాళ్ళు, ఉత్తరాది వంటకాలు ట్రై చేయాలనుకునే దక్షిణాది వాళ్ళు, వీళ్ళందరికీ ఇప్పుడు వేదిక ఏమిటి, ఎక్కడ చూసి నేర్చుకుంటున్నారు? యూట్యూబ్లో చూసుకొని చటుక్కుని చేసేసుకుంటున్నారు. అందరూ అన్నీ కూడా నేర్చేసుకోవడానికి యూట్యూబ్ బాగా పనికొస్తుంది. ఈ విషయం ఒప్పుకోవాలి. అలాగే పాత రోజులలో ఏదో బద్ధకంగా అనిపించే పిల్లలకి పని ఏమి చేయకుండా అలా కూర్చోవాలనిపిస్తుంది. ఈ టైంకి ఏ అత్తగారో ఆడపడుచో తోడికోడలో పనిలో వంగి పనిచేస్తూ ఉంటే కాసేపటికి మీకు కూడా ఆ మోటివేషన్ వచ్చేస్తే మనం పని చేయకపోతే ఎలాగా అని లేచి పనిలో దిగుతుంది. చక్కగా పని చేసుకుని ఇల్లు చక్కబెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అపార్ట్మెంట్స్లో ఉంటున్నాం, భర్త ఆఫీస్కి వెళ్ళిపోతే కొందరికి బద్ధకంగా అనిపిస్తుంది, ఏ పని చేయాలనిపించదు, సెల్ ఫోన్ చూసుకుంటూ ఉండాలనిపిస్తుంది. ఉద్యోగం చేసే ఇళ్ళకు కూడా ఒక్కోసారి బద్ధకంగా అనిపించి ఏం పని చేయకుండా అలా ఉండాలనిపిస్తుంది. అలాంటి సందర్భాలలో కాస్త సర్దుకోవడము, ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా చేయాలి, వస్తువులు ఎలా పెట్టుకోవాలి, ఇలాంటి ఆ మోటివేషనల్ వీడియోస్ చూసేస్తే 2-3 చూశాక ఆ మోటివేషన్ వచ్చేస్తుంది, చేసుకోవాలనిపిస్తుంది. అలాగా ఆ వీడియోస్ కూడా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. అయితే ఈ మధ్య కాలంలో నాకు బాగా వస్తున్న కంప్లైంట్స్ ఏంటంటే, కొందరు నాకు వ్యక్తిగతంగా కూడా మెయిల్స్ రాస్తున్నారు. సమస్య ఎక్కడ వస్తుందంటే, ఈ ఇంట్లో ఉండే అత్తగారు కానివ్వండి, భర్త కానివ్వండి, రకరకాల వీడియోస్ ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, ఈ యూట్యూబ్లోను వంటల వీడియోస్ చూసేసి ఈ కోడల్ని లేదా ఇళ్ళల్ని చంపుకు తింటాం, నువ్వు ఈ చేయొచ్చు కదా, ఈ చేయొచ్చు కదా అనేసి. వాళ్ళేమో 2 నిమిషాల్లో అయిపోయిద్ది, 1 నిమిషంలో అయిపోయిద్ది, వెంటనే చేసేయండి, ఇలా చేసి పెడితే పిల్లలు చకచకా తినేస్తారు, ఇలాగా ఆ టైటిల్స్ తమ్నేల్స్ పెట్టేస్తారు. అది కూడా తప్పు కదండి, ఎందుకంటే యూట్యూబే చెప్తుంది మీకు తమ్నేల్స్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా పెట్టుకోవాలి అని. కాబట్టి ఎవరైనా సరే, చివరి నేనైనా సరే తమ్నేల్స్ ఇంట్రెస్టింగ్గా పెట్టేయాల్సింది, అప్పుడే కదా చూస్తారు. ఇవి చూసి చాలామంది ఇల్లాలని విసిగిస్తున్నారు. అదండి వచ్చిన సమస్య. ఏ అత్తగారు ఉంటుంది ఇహ కూర్చొని, ఇప్పుడు సెల్ ఫోన్లు ఈ కాలం అత్తగారు స్మార్ట్ ఫోన్లు చూస్తున్నారు. వీళ్ళు ఈ స్మార్ట్ ఫోన్లో చూసేసి ఈమె చూడు ఏదో ఒక ఛానల్కి ఎడిక్ట్ అయిపోతారు, ఎంత నీట్గా ఇల్లు పెట్టుకుంటుందో, ఎంత వంటలు అన్ని రకరకాలు చేసేస్తుందో, ఆ భర్తతో డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఎంజాయ్ చేస్తూ వడ్డిస్తూ ఎలా తింటారో, నా కోడలు మాత్రం అలా ఉండదు, నా కొడుకుతో ఇలా ప్రవర్తించదు, నా కొడుకు కావాల్సినవి నాకు కావాల్సినవి చెయ్యదు అనేసేసి ఒక కంప్లైంట్ అత్త దగ్గర నుంచి వెళుతుంది. నిజంగా అలా జరుగుతుందండి. నాకేదో కొందరు మెయిల్స్ రాసుకోవడం కాదు, చాలామంది కుటుంబాలలో ఇది ఒక పెద్ద కంప్లైంట్. మా కోడలు ఫలానా యూట్యూబ్ ఛానల్ వాళ్ళలాగో ఫలానా టీవీ సీరియల్స్లో మహిళల్లాగో ఉండదు. వాళ్ళంతా చకచకా ముస్తాబయ్యి అన్ని పనులు చక్కబెట్టుకుంటారు, అలా చక్కబెట్టదు. అలాగే సరే అత్త అంటే పడతారు, మొగుడు కూడా తిడుతుంటే ఎక్కడ పడతారండి? ఈ భర్త కూడా ఫలానా ఛానల్లో ఆవిడ ఏం రెడీ అయ్యిద్ది, ఏం తిరిగిద్ది, అలాగే ఏంటి రకరకాల వంటలు ఎలా చేస్తుంది, ఎంత సర్దిద్ది, ఎంత నీట్గా డ్రెస్ చేసుకొని ఉంటుంది, నువ్వెందుకు అలా ఉండవు, నువ్వు కూడా అలా ఉండొచ్చు కదా అని మాట్లాడుతుంటే మరి ఇల్లానికి కాలుతుందా కాలదా చెప్పండి? ఈ భర్త ఇంకెవరినో మహిళను తీసుకొచ్చి పొగిడితే చాలా కాలుతుంది కదా. ఈ ఇబ్బందులు ఈ మధ్య బాగా పెరిగిపోయాయి. ఇంకొక ముఖ్యమైన సమస్య ఏంటంటే వీళ్ళు వంటల ఛానల్స్లోనూ అలాగే ఈ ఇల్లు సర్దుతూ ఈ ఆర్గనైజ్ చేసుకుంటూ చూపించే వీడియోస్లో టీ తాగే కాఫీ తాగే కప్పుల దగ్గర నుంచి ఆ వంట చేసే వస్తువుల దగ్గర నుండి అవి ఎంతో అందంగా ఫ్యాషనబుల్గా ముద్దుగా ఉంటాయి. మన ఇంట్లో సామాన్లు నచ్చవు, అబ్బాయి ఎంత బాగున్నాయో, అవి ఎక్కడ దొరుకుతాయో, అలాంటివి కొనుక్కొని చేస్తేనే వంట నాకు మూడు వస్తుంది, చేయాలనిపిస్తుంది అని ఆ పిచ్చిలో ఇల్లాలు పడిపోతుంది, అవసరం లేని అన్నీ కొంటుంది. మరలా అక్కడ డబ్బులు దుబారా, ఇది ఒక సమస్య. సరే, నేను కూడా యూట్యూబర్నే కదా, ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్తానండి. అత్తలు భర్తలు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కాస్త శ్రద్ధగా ఆలోచించండి. నాతో సహా ఎవరైనా సరే కెమెరా ముందు కూర్చోవాలి అంటే మా ఇంటితో సహా, మా బ్యాక్గ్రౌండ్తో సహా, మా బట్టలతో సహా మేము కంప్లీట్గా ప్రిపేర్ అయ్యి ఉంటాము. ఎందుకంటే ఇది ఒక వృత్తిగా మేము ఎంచుకున్నాం కాబట్టి దీన్ని ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఉదాహరణకు ఇప్పుడు నేను మా హాల్ చూపించాలనుకోండి మీకు, దాన్ని 1-2 రోజుల పాటు కష్టపడి బూజులు దులిపి సర్ది ఆ బెడ్షీట్లు పిల్లో కవర్లు అన్నీ కూడా మార్చేసి సోఫా కవర్లు మార్చేసి అందంగా కెమెరాతో తీసి దాన్ని మళ్ళీ ఎడిటింగ్లో బ్రైట్నెస్ పెంచి అప్పుడే నేను మీకు యూట్యూబ్లో వదులుతాను. వంట దగ్గరుండి సర్దుకోవడం దగ్గరుండి ప్రతీదీ అంతేనండి. సర్దుకుంటున్నామని చూపించేది కూడా ఆ వీడియో కోసం సర్దుతారు అలాగా ప్లాన్ చేసుకొని. గుర్తుంచుకోండి, మీరు మీకు ఏదైనా మోటివేషనల్గా ఉపయోగకరంగా అనిపిస్తే అంతవరకు తీసుకోండి. అంతేగాని వాళ్ళేమో చకచక అన్నీ చక్కబెట్టుకుంటారు, భలే చేస్తారు, మా వల్ల ఏమో ఏమీ కావడం లేదు అని డిసప్పాయింట్ అవ్వక్కర్లేదు. మీ ఓపిక కొద్దీ మీ ఇంటి పరిస్థితుల గురించి మీ వల్ల అయింది ఏదో మీరు చేసుకోండి. వంటతో సహా అంతే. మీకు ఏదైనా సరే ఏదైనా ఒక వంట చూసారా, నేర్చుకున్నారా, మీ పద్ధతిలో మీరు వండుకున్నారా, ఎన్నే చేయగలరు, ఎన్ని తింటామండి మనుషులమి? వాళ్ళు ఏమంటారు, ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చేస్తే 10 నిమిషాల్లో ఈ థాలీ సిద్ధం, 10 నిమిషాల్లో థాలీ ఎలా సిద్ధమవుతుందండి? 2 గంటలు కనీసం పట్టిద్ది. ఏది నా ముందు చేసి చూపించండి 10 నిమిషాల్లో థాలీ. 5 నిమిషాల్లో సిద్ధం చేయండి, బంధువులు వస్తే 10 నిమిషాల్లో సిద్ధం చేయండి అంటే ఎక్కడ సిద్ధం చేస్తారండి? 10 నిమిషాలు అవుతుందా? 2-3 గంటలు తేలిగ్గా తీసుకుంటుందండి. అది కూడా ఎంత మేకప్ వేస్తున్నా చెమటలు బట్టి చాలా కష్టపడి చేయాలి. వంట చేయడం అంటే అంత తేలిగ్గా ఆడుతూ పాడుతూ చేసేది కాదండి, దానికి చాలా కష్టపడాలి ఆడవాళ్ళు. అది అత్తగారికి తెలుసు, అయినా కూడా కోడలు సతాయిస్తుంది. భర్తకు తెలియకపోతే దయచేసి తెలుసుకోవాలి. వంట చేయడం అంత తేలిక పని కాదండి. ఏది మీ భార్యను పుట్టింటికి పంపించేసేసి 2 రోజులు మీరు చేయండి చూద్దాం ఎంత కష్టమో. దయచేసి భార్యల్ని కోడల్ని ఆ వంటల ఛానల్స్, ఆ మోటివేషన్ ఛానల్స్ అవన్నీ చూపించేసేసి దయచేసి ఇసిగించకండి. ఎవడి వల్లైనంత వరకు ఎవడి యథాశక్తి వాళ్ళు చేయగలుగుతారు. అందరు కూడా ఆల్రౌండర్స్ అయ్యి ఉండాలంటే కుదరదండి. కెమెరాలు పెట్టి తనకు తగ్గట్టు ఒక అరేంజ్మెంట్, దానికి తగ్గట్టు ఒక స్క్రిప్ట్ రెడీ చేసేసి ఎవరైనా కూడా షూట్ చేసిన తర్వాత యూట్యూబ్లోకి అప్లోడ్ చేస్తారు. ఆ బాల్కనీలో, ఆ అపార్ట్మెంట్కి ఒక చిన్న బాల్కనీ ఉంటుంది కదా, ఆ బాల్కనీలో 4 పూల కుండీలు పెట్టి అక్కడ నుంచి అలా కప్పు పట్టుకుని సుతారంగా టీ తాగుతూ ఒక వీడియో షూట్ చేయాలంటే కూడా ఆ బాల్కనీ సర్దాలి, ఆ పూల చెట్లు సర్దాలి, అక్కడ చెత్త అంతా లేకుండా తీసేయాలి, వీళ్ళు రెడీ అయ్యాలి, అప్పుడు టీ కప్పు పట్టుకొని కెమెరా యాంగిల్ పెట్టేసి అది షూట్ చేసి దాన్ని బ్రైట్నెస్ ఇచ్చి ఎడిట్ చేసి అప్పుడు యూట్యూబ్లో వదులుతారు. ఉంటుందండి వర్క్ ఉంటుందండి. యూట్యూబ్ చేయడం అంటే మరి ఎడిటింగ్లు ఇవన్నీ ఎన్ని ఉంటాయి? ఏదో కేవలం ఒక 5 నిమిషాలు వీడియో చూసేసి ఇంట్లో ఇల్లాలను సతాయిస్తే నువ్వు ఆమెలాగా ఉండవు, ఆమెలాగా చకచకా చలాకీగా పనులు చేయవు, అలా రకరకాల వంటలు చేయవు. మా ఇళ్ళకి వచ్చి చూడండి మీరు, మా ఇళ్ళకంటే మీ ఇల్లు చాలా బెటర్గా ఉంటాయి, మా ఇల్లులే ఇంకా దారుణంగా ఉంటాయి అసలు. మా ఇంటి వరకు అండి ఇద్దరు చిన్నపిల్లలు నాకు ఎవరైనా వచ్చారనుకోండి, ఎవరన్నా వస్తున్నాము అని ఫోన్ చేస్తే ఒక అరగంట గంట గబగబా ఇల్లంతా సర్దేసుకుంటాం మేము. మా పిల్లల దెబ్బకి ఒక్క వస్తువు కూడా పెట్టించడం ఉండదు. ఆ సోఫాలు పిల్లోస్ మొత్తం పీకేస్తూ ఉంటారు వాళ్ళు. ఎవరైనా వస్తే కూర్చోడానికి కూడా వీలుగా ఉండదు. ఒక అరగంట ముందు అన్ని సర్దేసుకొని పెట్టుకుంటాం మేము. ఎవరిల్లు కూడా నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టిన వస్తువు పెట్టిన చోటే ఉండదండి. గొప్పగా వంటలు ఎవ్వరూ చేయలేరండి, ఏదో చిన్న చిన్న లోపాలు ఉంటాయి. యూట్యూబ్ చూసి మీకు పనికొచ్చే ఏమైనా ఉంటే మీరు నేర్చుకోండి, మీ ఇల్లాలు కూడా నేర్చుకుంటుంది, అత్తగారు కూడా నేర్చుకోవచ్చు. మంచిని తీసుకోండి, చెడును వదిలేయండి. వాళ్ళని చూసి వాళ్ళలాగే మేము ఇవన్నీ కొనుక్కొచ్చుకోవాలి అనేసి అలా మోటివేట్ అవ్వకండి. ఆ పరువు లాగేది ఎక్కడ చెప్పండి? అవన్నీ చూసి అర్థం లేని పిచ్చి పిచ్చి వస్తువులన్నీ కొనేయడము, ఇలాంటి పనులు ఇల్లాళ్ళు చేయకూడదు. ఈ భర్తలు అత్తలు వీళ్ళదే పనిగా ఈ భార్యని లేదా కోడల్ని విసిగించకూడదు. చిటికలో చేసే బ్రేక్ఫాస్ట్, 2 నిమిషాల్లో తయారయ్యే బ్రేక్ఫాస్ట్ అని మేము టైటిల్స్ పెడతాం అంతే. ఏదో 2 నిమిషాల్లో అయిపోతుంది, 2 నిమిషాల్లో నీళ్ళే కాగవండి, నీళ్లు కాగాలన్నా కనీసం ఒక 5 నిమిషాలు పడుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఉండే మీ శ్రీమతి, మీ భార్య తన ఓపిక కొద్దీ తన వల్ల అయినంత ఎలాగో మీకోసం చేస్తుంది కదా. ఇరుగింటి కోసం పొరుగింటి కోసం కాదు కదండి. ఏ ఇల్లారైనా సరే తన ఇంటి కోసము, తన పిల్లల కోసం, తన అత్తమామలు, తన భర్త కోసమే చేస్తుంది. ఆమె అదే పనిగా ఈ యూట్యూబ్ చూసి సతాయించకండి. నువ్వు ఆమెలా ఉండవు, ఈమెలాగా చెయ్యవు అని సతాయిస్తే ఇరిటేషన్ పెరిగిపోయిందంటే అది చేసేది కూడా చిరాకు వచ్చేస్తుంది. కొడుకు పెళ్లి చేసి కోడలు మనవళ్ళు మనవరాలు కూడా వచ్చాక ఇంకా అత్తగారికి యూట్యూబ్లో పని ఏంటండి చెప్పండి. ఒకవేళ చూస్తే ఏదో చాగంటి గారి ప్రవచనాలు లేదా జీయర్ స్వామి ఉపన్యాసాలు అవి చూస్తే ఏదైనా మంచో, అప్పుడు కూడా ఇంకా యూట్యూబ్లో వంటల ఛానల్స్ అవి ఇవి చూసేసి ఆవిడలాగుండు ఈవిడలాగుండు అంటే ఇంకొకళ్ళలాగా మీ కోడలు ఉండదండి. మీ కోడలు మీ కోడల్లాగే ఉంటుంది. దయచేసి ఒకవేళ హౌస్ వైఫే అయినా సరే ఆమెకు కూడా 1,90,000 పనులు ఉంటాయి, ఉదయం నుండి రాత్రి వరకు చేసుకోవాలి. దయచేసి మీ భార్యలని మీ కోడలని విసిగించకండి. యూట్యూబ్ ఛానల్స్ చూసి విసిగించకండి. అలాగే ఉండాలి అని చెప్పకండి, దెప్పకండి. అందరూ వాళ్ళ వల్ల అయినంతలో వాళ్ళ తగ్గట్టే ఉంటారు. అందరూ మీకు నచ్చిన యూట్యూబర్ లాగే ఉండాలంటే కుదరదు. మీకు నచ్చిన సీరియల్లో హీరోయిన్ లాగా ఉండాలంటే కుదరదు. వాళ్ళు కూడా వాళ్ళ ఇళ్లలో ఇంకా చండాలంగా ఉంటారు. ఆ కార్తీక దీపం సీరియల్ వచ్చింది, దాంట్లో హీరోయిన్ లాగే ఉండాలి అందరు కోడలు. ఎందుకు ఉండాలంటే దాంట్లో హీరోయిన్ లాగా మేము ఉండం, మాకు నచ్చినట్టు ఉంటాం. పద్ధతి తప్పినప్పుడు మాట్లాడండి మీరు. మీకు నచ్చినట్టు ఇంకొకరు ఉండరండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ లిమిట్స్, పద్ధతి, క్యారెక్టర్ క్రాస్ చేసిన రోజున అడిగే హక్కు ఉంది, ఆ రోజు అడగండి. దయచేసి భార్యలను విసిగించకండి. వాళ్ళని విసిగించి వాళ్ళని హెరాస్ చేస్తే మీ కుటుంబానికే ప్రమాదం, గుర్తుంచుకోండి. అర్థం చేసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి, గమనించగలరు. పెద్దవాళ్ళు ఎవరైనా సరే బాధపడి ఉంటే నేను వయసులో చిన్నదాన్ని, మన్నించగలరు. లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.